Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే రాగి ఇత్తడి పాత్రలను ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూపించానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా క్లీనింగ్ కోసం ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి, అలానే హాఫ్ స్పూన్ పెరుగు, కొంచెం సాల్ట్, ఒక హాఫ్ నిమ్మకాయ తీసుకున్నానండి. నిమ్మకాయని అందులో పిండుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న ఇప్పుడు ఈ పేస్ట్ని రాగి పాత్రకి ఇక్కడ అప్లై చేస్తున్నాను చూడండి. చేసిన 1 మినిట్కే దాన్ని ఇలా తుడిస్తే డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది, ఎంత నీట్గా క్లీన్ అయింది అనేది. ఇప్పుడు మొత్తానికి కూడా అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ మరకలు అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. మొత్తం చూడండి ఎంత ఈజీగా క్లీన్ అయిపోయిందో. ఇంకా వాటర్తో వాష్ చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. అలానే రాగి ఇత్తడి పాత్రలను పదే పదే రుద్దే పని లేకుండా ఈ టిప్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నా టిప్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.